తొంభై శాతం ఇండ్లకు వచ్చిన మీ అందరి ఇంటికి కూడా ఏదో ఒక సందర్భంగా ప్రతి ఇంటికి నేను రావడం జరిగింది. ఈ రాయదుర్గం చరిత్రలో ప్రతి ఇంటికి వచ్చిన ఎమ్మెల్యే ఒక్క రామచంద్రారెడ్డి తప్ప ఇంకా ఎవరికి కూడా సాధ్యం కాలేదు. చాలా మంది ఇళ్లలో పుట్టినరోజు జరుపుకున్నా వచ్చినా, నామకరణాలు జరుపుకున్నా వచ్చినా, ఎన్నిక తిప్పించే కార్యక్రమంకి వచ్చినా, అమ్మాయిని కూర్చోబెడితే వచ్చినా, శ్రీమంతాలంటే వచ్చినా, పెళ్లిళ్ళకైతే కూడా వచ్చినా, నేను చాలా మంది చనిపోయినా వచ్చినా, ఈ భుజం పైన కొన్ని వేల మందిని మోసినా నేను దినాలు కూడా వచ్చిన, ప్రతి కష్టంలో ప్రతి సుఖంలో నేనున్నా. రాయదుర్గానికి ఎంత చేయాలో అంత చేసిన. మొన్ననే ఒక పెద్ద మనిషి నీవెంత చేసినా కూడా జగనన్న ఇస్తేనే చేసేవారు అన్నారు. ఊరుకున్నవాడిని అనవసరంగా ఆ మాట మాట్లాడి నేను చెప్పినా తప్పో రైటో మీరే చెప్పండి. ఏది ఇచ్చినా కూడా ప్రభుత్వం అంటే ప్రజల కోసం ఉండేది ప్రభుత్వం, ప్రజలు కట్టిన పన్నులతో నడిచేది ప్రభుత్వం. ఎవరు చేసినా, ఏ ప్రభుత్వం చేసినా ప్రజలు కట్టిన ట్యాక్సులతోటే పనులు చేయాల, అది వాస్తవం. రామచంద్రారెడ్డి ఇంటి నుంచి ఎవరికి తెచ్చిడు, గవర్నమెంట్ కూడా ఇంటి నుంచి తెచ్చిచ్చలేదు, ఇది వాస్తవం. ఊరుకున్న మనిషిని నేను చేసిన పనులు కొన్ని చెప్తే నీవేం చేతి నుంచి చేసినావా జగనన్న ఇచ్చినాడని, నేనేమన్నా జగనన్న కానీ ఇచ్చింది ప్రజల డబ్బులే కదా అని చెప్పిన, అది తప్పు కాదు. ఆ విషయంలో నన్ను నిష్ఠూరం చేయాలని ప్రయత్నం చేశారు, కానీ ఆ దేవుడు చూస్తున్నాడు. ఈ రాయదుర్గంలో వాల్మీకి కళ్యాణ మండపంకి ఐదు లక్షల రూపాయలు నా చెమటోడ్చిన డబ్బు ఇచ్చినాను, అవునా కదా? అడగండి. వాల్మీకి కళ్యాణ మండపం ఐదు లక్షల రూపాయలు, ఈ పక్కనున్న మసీదుకి షాదీ మహల్కి ఐదు లక్షల రూపాయలు నా సొంత డబ్బులు ఇచ్చిన. సీతారామాంజనేయ కళ్యాణ మండపం నా సొంత డబ్బులు ఐదు లక్షల రూపాయలు ఇచ్చిన. మొన్న ఏకమన్నా పద్మశాలి కళ్యాణ మండపానికి నా సొంత డబ్బులు ఐదు లక్షల రూపాయలు ఇచ్చిన. ఇప్పుడు మళ్ళీ మన చౌడేశ్వరి అమ్మవారికి తొగటవీర క్షత్రియ మండపానికి మూడు లక్షల రూపాయలు ఇస్తా ఉన్నా. నా సొంత డబ్బులతో ఎన్నో ఇచ్చిన, నా సొంత డబ్బులతో ఏడు వేల మందికి పెళ్లిళ్ళు చేసినాను, అవునా కాదా? ఏడు వేల మందికి పెళ్లిళ్ళు చేయడం అంటే మాటనా? యాయన్నా నాకు డబ్బులు ఇవ్వలేదు. మొదటి ఒకటి రెండు సార్లు జనార్దన్ రెడ్డి ఇచ్చినాడు, కానీ ఆ తర్వాత ప్రతిసారి నా డబ్బులతోనే చేసిన. ఇక్కడ వేల మందికి కళ్ళు ఆపరేషన్లు చేయించిన, ఎవరి డబ్బుతో ఎవరి దగ్గర డబ్బు తీసుకోలేదు, నా డబ్బుతో నేను చేసిన. కరోనా టైంలో నేను నా మిత్రులు కలిసి గవర్నమెంట్ ఆసుపత్రుల్లో భోజనాలు కూడా పెట్టాం, ఎవరు మర్చిపోలేదు. ఎవరు చనిపోయినా ఆ కుటుంబం కష్టాల్లో ఉంటే, గోపి అని మా కార్యకర్త చనిపోతే ముగ్గురు ఆడపిల్లలకి ఒక్కొక్కరికి లక్ష రూపాయలు, మూడు లక్షలు నా సొంత డబ్బులు ఇచ్చిన. ఎన్నో రకాలుగా ఎంతో మందిని ఆదుకున్నా. నాకు ఒక సంతోషం మిగిలింది. మన రాఖీ పండుగ రోజు మన రాఖీ పండుగ రోజు మా అక్క చెల్లెమ్మలు వచ్చారు. ఇక్కడి నుంచి ఇక్కడ దాకా రాఖీలు కట్టారు. అన్నా నీ అక్క చెల్లెమ్మ మేము ఉన్నాము అని నా పైన ప్రేమాభిమానాలతో నూట పదహారు రాఖీలు నాకు కట్టినారు. చాలా సంతోషం అనిపించింది. ఈ రోజు చెప్తా ఉన్నా, ఈ రామచంద్రారెడ్డి ఈ రాయదుర్గంలో ఓడిపోయినప్పుడు కూడా ఐదు సంవత్సరాలు ఇక్కడే ఉండి మీ కష్టసుఖాల్లో ఉన్నా. కరోనా టైంలో కరోనా టైంలో ఎన్నో కష్టాలు పడ్డాము, ఎంతో మందిని పోగొట్టుకున్నాము, ఎవరు తిరిగి చూడలే. కానీ కరోనా టైంలో మొత్తం ఇక్కడ ఉండింది నేను, నా భార్య ఇక్కడే ఉండి ప్రజలందరికీ సేవ చేసుకుంటూ భయపడకుండా ఉన్నాం. నాకు కరోనా వచ్చింది, నా భార్యకు కరోనా వచ్చింది, నా కొడుకు కోడలు కూడా కరోనా వచ్చింది. అయినా భయపడలేదు. కరోనా పోయిన తక్షణమే రాయదుర్గంలో ఉండి ఒక లోడు శానిటైజర్లు తెచ్చి, మాస్కులు తెచ్చి, పీపీ కిట్లు తెచ్చి నేనున్నా. అర్ధరాత్రి ఒంటి గంటకు కూడా గవర్నమెంట్ ఆసుపత్రికి ఎవరైనా వచ్చినారంటే, పాము కరిచిందన్నా, ఎవరైనా మందు తాగినారన్నా, యాక్సిడెంట్ అయిందన్నా, రాత్రి ఒంటి గంటకు కూడా రెండు గంటలప్పుడు కూడా గవర్నమెంట్ ఆసుపత్రికి వచ్చి డాక్టర్ని పిలిపించి వాళ్ళకి మంచి చేసిన. హైదరాబాద్లో ఆసుపత్రిలో ఉన్న, బెంగళూరులో ఉన్న, అనంతపురంలో ఉన్న మాకు కావాల్సిన వాళ్ళు బాగలేదని చెప్తే నేను సొంతంగా పోయి కూడా వాళ్ళకి పరామర్శించిన, వాళ్ళకి చికిత్స కూడా చేయించిన. చెప్తున్నా, ఇప్పుడు ఉన్న వాళ్ళకి ఆసుపత్రి బిల్డింగ్ పూర్తి కట్టించినాను. ఎన్నికల లోపల దయచేసి మిగతా పూర్తి చేసుకొని ప్రజలకు అందుబాటులోకి తీసుకురండి. మూడు ఆరోగ్య కేంద్రాలు కట్టించినాను, ప్రారంభం కూడా చేసిన. ఇంకా చాలా దగ్గర సచివాలయాలు, రైతు భరోసా కేంద్రాలు, ఆరోగ్య కేంద్రాలు చాలా పూర్తి అయినాయి. దయచేసి వాటన్నిటిని కూడా వెంటనే ప్రారంభం చేసి దాన్ని ప్రజలకి అందుబాటులోకి తీసుకురమ్మని నేను అడుగుతున్నా. నాయకులకు చెప్తున్నా, ప్రజలు ప్రేమాభిమానాలతో ప్రజల మనసును గెలుచుకోవాలి కానీ బెదిరించి భయపడించి నీ పొద్దున రావాలా, సాయంకాలం లోపల రావాలా, రాకపోతే నీ కథ చూస్తాం, నీ అంత చూస్తాం, నీకు ఇన్ఛార్జీలు పెడతాం, దయచేసి అలాంటివి వదిలిపెట్టండి. ఈ రోజు నాది లాస్ట్ కావచ్చు, రేపు పొద్దున మీరు ఒక రోజు లాస్ట్ అవుతారు.
ఎవరైనా ఎమ్మెల్యేగా ఎన్నేళ్ళు ఉన్నా కూడా ఎప్పుడో ఒకసారి మాజీ ఎమ్మెల్యే కాక తప్పదు. ఈ అధికారం ఎవరికి శాశ్వతం కాదు. కానీ నేను చెప్తున్నా, మీ అందరికీ ఒక మాట ఇస్తున్నాను, ఎమ్మెల్యేగా ఉన్నా ఉండకపోయినా ఈ రాయదుర్గంలోనే మీకోసం ఇక్కడే ఉంటాను. ఎప్పుడు ఏ అవసరమైనా మీ అన్న ఉన్నాడు, మీరు మీ అన్న ఇంటికి ఎప్పుడు రావచ్చు. ఈ విషయం గుర్తుపెట్టుకోండి. ఈ రాయదుర్గంలో నన్ను గుర్తుపట్టినావా, నేను ఎవరా అని అడగవలసిన అవసరం నాకు లేదు. సర్వే చేస్తే సర్వేలో రామచంద్రారెడ్డి మాకు తెలియదని కానీ, మేము చూడలేదని కానీ ఏ ఒక్కరూ చెప్పలేదు. అదే నా ధైర్యం, అదే మీరు చూపిస్తున్న అభిమానం. ఎక్కడ పైన గల్లీలో కూడా ఎవరెత్తనంటే రామచంద్రారెడ్డి అని చెప్పగలుగుతున్నా చూడు, ప్రతి ఒక్కరూ గుర్తుపడే స్థాయికి ఇన్ని సంవత్సరాలుగా మీ జతలో ఉన్నాను కాబట్టి మీ అన్నగా, మీ తమ్ముడుగా, మీ కొడుకుగా ఏ రోజు కూడా నేను ఈ రాయదుర్గంలో ఉంటాను. ఏమి కష్టం ఉన్నా కూడా నాకు చేతనైన సహాయం చేస్తాను అని మీ అందరికీ కూడా మాట ఇస్తా ఉన్నాను. దేవుడి దయతో మీరందరూ కూడా సుఖంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి. మీరు కుటుంబ సభ్యులందరినీ కూడా ఆ భగవంతుడు ఆశీర్వదించాలని మనసారా కోరుకుంటూ, ఇన్ని సంవత్సరాలు రామచంద్రారెడ్డిని హక్కున చేర్చుకొని నన్ను గౌరవించి ప్రేమాభిమానాలు చూపించి నన్ను మూడు సార్లు ఎమ్మెల్యేగా గెలిపించుకున్న మీ అందరికీ నా ప్రాణం ఉండే వరకు కూడా రుణం తీర్చుకుంటానని చెప్పి దైవ సాక్షిగా మీకు చెప్తా ఉన్నా. మీరందరూ కూడా మీ అందరికీ మంచి కావాలని మనసారా కోరుకుంటూ మరొకసారి మీ అందరికీ చేతులు జోడించి నమస్కరిస్తూ ఉన్నా. Thank you, ధన్యవాదాలు అందరికీ కూడా. Thank you, నమస్తే అమ్మా, నమస్తే, నమస్తే, నమస్తే.